ఒకరోజు మామూలుగానే నిద్రలేచి చూసరికి కుండపోతగా వర్షం వస్తుంది. వీధుల్లో ఎటు చూసినా మోకాళ్ళ వరకు మునిగిపోయేంత వాటర్. వర్షం నీటికే మోకాళ్ళ వరకు నీరు వస్తున్నాయంటే సముద్రం ఉగ్రరూపం చూపిస్తే పరిస్థితి ఏంటా అని డౌట్ వచ్చింది. గూగుల్ చేశా. కానీ హైదరాబాద్ ప్రజలు ఎందుకో కొంచెం అదృష్టవంతులు అనిపించింది. ఎందుకంటే సముద్ర మట్టానికి హైదరాబాద్ 536 మీటర్లు అంటే హాఫ్ కిలోమీటర్ ఎత్తులో ఉంది. సో చిన్న చిన్న సునామీలు వచ్చినా ఏమి కాదనమాట. అయితే అప్పుడు ఈ చిన్న బుర్రలో ఇంకో ఐడియా వచ్చింది. సముద్ర మట్టానికి తక్కువ హైట్లో ఉన్న దేశాల పరిస్థితి ఏంటా అని వెంటనే గూగుల్ చేశా. దిమ్మ తిరిగిపోయింది. ఫస్ట్ ప్లేస్లో ఉన్న కంట్రీ గురించి తెలుసుకుంటూ పోతూ ఉంటే మన సొసైటీ మీద అసహ్యం వేసింది. అంత ఇబ్బందిలో ఉన్న ఒక కంట్రీ గురించి మీరు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. వాళ్ళ ఇంటిని, వాళ్ళ నివసించిన ప్రాంతాన్ని మళ్ళీ చూసుకుంటామో లేదో అని దేశంలోని ప్రతి ఇల్లు, ప్రతి చెట్టు, ప్రతి వస్తువును 3D scanning ద్వారా స్కాన్ చేసుకుంటున్నారు. కానీ ఎందుకు? ఐక్యరాజ్య సమితిని ఆశ్రయించి మా ఉనికిని కాపాడమని ఎందుకు ఒక దేశం అడుక్కోవాల్సి వస్తుంది? ఇంతకీ ఆ దేశం పేరు చెప్పలేదు కదా. ప్రపంచంలోని అతి చిన్న దేశాలలో ఒకటైన తువాలు అనే దేశమే ఈ రోజు మన టాపిక్. ఈ దేశం సముద్రంలో మునిగిపోతూ తమ దేశాన్ని తాము కాపాడుకోవడానికి పోరాటం చేస్తుంది. కానీ ఇది ఎందుకు జరుగుతుంది? వారి పోరాటం వెనుక ఉన్న అసలు కారణం ఏంటి? దుబాయ్ లాంటి డబ్బున్న దేశాలు ఒక ఆర్టిఫిషియల్ ఐలాండ్నే తయారు చేసుకుంటుంటే ప్రకృతి సిద్ధంగా ఉన్న ఈ ఐలాండ్లోని ప్రజలు తమ మనుగడ కోసం పోరాడాల్సి వస్తుంది. మరియు ఇంకొక విషయం ఏంటంటే ఆస్ట్రేలియా లాంటి ఒక పెద్ద దేశం ఈ చిన్న దేశానికి చెందిన ప్రజలను తమ దేశంలోకి తీసుకురావడానికి ఒక ప్రత్యేక వీసాని జారీ చేస్తుంది. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ అసలు ఈ తువాలు ప్రజలు తమ దేశాన్ని ఎందుకు వదిలి వెళ్లాల్సి వస్తుంది? ఈ విషయాలన్నింటినీ మనం వివరంగా చర్చిద్దాం. మొదట తువాలు ఎందుకు మునిగిపోతుందో చెప్తాను. తువాలు మరియు మాల్దీవు లాంటి దేశాలు అటాల్స్ అనే ద్వీపాల్లో ఉన్నాయి. ద్వీపం అంటే ఐలాండ్. ఈ అటాల్స్ సముద్ర మట్టానికి చాలా తక్కువ ఎత్తులో ఉంటాయి. తువాలు సగటు ఎత్తు కేవలం 2 మీటర్లు మాత్రమే. దీనివల్ల చిన్న అలలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా వారి ఇల్లు, రోడ్లు, పంట పొలాలన్నీ నీట మునిగిపోతాయి. అట్లీస్ట్ మాల్దీవ్ ఐలాండ్స్ కొంత వెడల్పుగా ఉన్న తువాలు మాత్రం చాలా పొడవుగా, సన్నగా ఉంటుంది. లైక్ ఒక పాములాగా. మీరు ఈ దృశ్యాన్ని చూస్తే వారి విమానాశ్రయం ద్వీపంలో సగానికి పైగా ఆక్రమించింది. ఇది ఎంత ప్రమాదకరమైన పరిస్థితిని సూచిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ తక్కువ ఎత్తులో ఉన్న ఈ ఐలాండ్ దేశాలు వాతావరణ మార్పుల వల్ల అత్యంత తీవ్రంగా ప్రభావితం అవుతున్నాయి. Global warming వల్ల ఆర్కిటిక్ మరియు అంటార్కిటిక్ లో మంచు కరుగుతుంది. దీనివల్ల సముద్ర మట్టం పెరిగిపోతుంది. కానీ తువాలకి మరింత బ్యాడ్ లక్ ఏమిటంటే ఇక్కడ సముద్ర మట్టం ప్రపంచంలోని మిగిలిన ప్రాంతాల కంటే వేగంగా పెరుగుతుంది. నాసా ప్రకారం 1993 మరియు 2023 మధ్య ఈ 30 సంవత్సరాలలో తువాలులో సముద్ర మట్టం 15 సెంటీమీటర్లు పెరిగింది. ఇది ప్రపంచ సగటు కంటే 1.5 రెట్లు ఎక్కువ. నాసా అంచనాల ప్రకారం 2050 నాటికి తువాలులో సముద్ర మట్టం 20 నుంచి 30 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. 2100 నాటికి 1 మీటర్ పెరుగుతుందని అంచనా.
దీనివల్ల వరదల సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతుంది. ప్రస్తుతం సంవత్సరానికి 5 రోజులు వరదలు వస్తే 2050 నాటికి 25 రోజులకు, 2100 నాటికి 100 రోజులకు చేరుకుంటుంది. ఈ అంచనాలు చాలా భయంకరంగా ఉన్నాయి. 2050 నాటికి తువాలులోని కీలకమైన మౌలిక సదుపాయాలు మరియు దానిలో ఎక్కువ భాగం సముద్రంలో మునిగిపోతాయని నాసా చెబుతుంది. తువాలు రాజధాని పునాపుటి ద్వీపంలో నివసిస్తున్న దేశ జనాభాలో 60% మంది వారి నివాసంలో సగం నీటిలో మునిగిపోతాయి. 2100 నాటికి దేశంలో 95% నీటిలో మునిగిపోతుందని అంచనా. నేను మాటి మాటికి 2100 నాటికి అని అన్నప్పుడు అప్పటికి మనం ఉండకపోవచ్చు అని అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ మనం మాట్లాడుతుంది 2050 గురించి. కేవలం 25 ఏళ్లలో కీలకమైన మౌలిక సదుపాయాలు మునిగిపోతాయి. మనలో చాలా మంది ఈ పరిస్థితిని చూసే అవకాశం ఉంది. ఇది వాతావరణ మార్పు ఇకపై భవిష్యత్తు సమస్య కాదని వర్తమాన సమస్య అని స్పష్టం చేస్తుంది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి తువాలు ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తుంది. మొదటిది మానవుల జోక్యంతో తమ భౌగోళికాన్ని మార్చడం. అంటే దుబాయ్ తరహాలో కృత్రిమ ద్వీపాన్ని సృష్టిస్తున్నారు. దీనికి భారీగా ఖర్చు అవుతుంది. ఒక చిన్న పేద దేశమైన తువాలుకి ఇది చాలా కష్టమైన పని. అయినప్పటికీ వారి 2040 నాటికి 18 నుంచి 19 ఎకరాల కృత్రిమ భూమిని సృష్టించడానికి గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. అయినా సరే ఇది కూడా ఎప్పటి వరకు సురక్షితంగా ఉంటుందనేది కూడా ప్రశ్నార్థకమే. అలాగే సముద్రపు అలలను నిరోధించడానికి తీరాలలో సీ వాల్స్ ని మరియు బారియర్స్ ని నిర్మిస్తున్నారు. సేమ్ ఇలాగే మాల్దీవులు కూడా చేసింది. కానీ పర్యాటక రంగం అభివృద్ధి చెందిన మాల్దీవుల దగ్గర డబ్బులున్నాయి, కానీ తువాలు దగ్గర డబ్బులు లేవు. ఈ దేశ ఆదాయం ఎక్కువగా ఇతర దేశాలు ఇచ్చే విరాళాల మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకే వారు ఈ పరిష్కారాలపై పూర్తిగా ఆధారపడలేరు. అందుకే తువాలు ప్రభుత్వం ఒక ప్రత్యామ్నాయ ప్రణాళికను ప్లాన్ బిపై కూడా పనిచేయడం మొదలుపెట్టింది. 2 సంవత్సరాల క్రితం తువాలు ఆస్ట్రేలియాతో ఒక ప్రత్యేక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అదే ఫలేపిలి యూనియన్ ట్రీటీ. ఈ ఒప్పందంతో ఒక ప్రత్యేక క్లాజ్ ఉంది. దీనిని క్లైమేట్ వీసా అంటారు. దీని ప్రకారం ఆస్ట్రేలియా ప్రతి సంవత్సరం 280 మంది తువాలు పౌరులకు శాశ్వత నివాసం ఇస్తుంది. 2015 జూన్ 16న దరఖాస్తులు ప్రారంభం కాగా దేశ జనాభాలో దాదాపు 82% మంది అంటే 8750 మెంబర్స్ దరఖాస్తు చేసుకున్నారు. వీరందరిలో 280 మెంబర్స్ ని లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేస్తారు. ఈ లాటరీ గెలిచిన వారికి ఆస్ట్రేలియా పౌరుల మాదిరిగానే ఆరోగ్య, విద్య, గృహ మరియు ఉపాధి ప్రయోజనాలు లభిస్తాయి. కానీ వారు ఆస్ట్రేలియాలో ఎన్నికల్లో ఓటు వేయలేరు. అయితే ఈ మైగ్రేట్ రేటు ఇలానే కొనసాగితే రాబోయే 40 సంవత్సరాలలో తువాలు మొత్తం కాలవుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. ఈ దేశం ఒక దేశంగా ఇది మా దేశం అని చెప్పే విధంగా ఏమైనా మిగిలి ఉంటుందా అని. ఇంటర్నేషనల్ లా ప్రకారం ఒక దేశానికి స్పష్టంగా నిర్వచించిన భూభాగం మరియు శాశ్వత జనాభా ఉండాలి. కానీ తువాలు మునిగిపోతే ఈ రెండూ ఉండవు. అందుకే తువాలు ఐక్యరాజ్య సమితిని తన సార్వభౌమ దేశ హోదాను కాపాడమని కోరింది. అలాగే తమను తాము వర్చువల్ స్టేట్ గా ప్రకటించుకుంది. ఈ పరిస్థితుల్లో తువాలు ప్రభుత్వం తమ దేశం యొక్క మొత్తం డిజిటల్ కాపీని సృష్టిస్తుంది.
దేశంలోని ప్రతి ఇల్లు, ప్రతి చెట్టు, ప్రతి వస్తువును 3D scanning ద్వారా స్కాన్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల భౌతిక దేశం మునిగిపోయిన డిజిటల్ రూపంలో అది సజీవంగా ఉంటుంది. వారు వారి తమ సంస్కృతి, కథలు, నృత్యాలు మరియు జ్ఞాపకాలని కూడా డిజిటల్ గా భద్రపరుస్తున్నారు. ప్రభుత్వ వ్యవస్థను కూడా డిజిటల్ ప్రపంచంలోకి మార్చడానికి ప్రణాళికలు వేస్తున్నారు. డిజిటల్ పాస్పోర్ట్లు సృష్టించి వాటి సహాయంతో ప్రభుత్వ పనులు, ఎన్నికలు, జనన మరణ నమోదులు వంటివి నిర్వహిస్తున్నారు. ఈ విధంగా తువాలు యొక్క ఆత్మ సజీవంగా ఉంటుందని వారు నమ్ముతున్నారు. ఇప్పటి వరకు ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్ వంటి పెద్ద దేశాలతో సహా ఇంకా 20 దేశాలు ఈ వర్చువల్ స్టేట్ హోదాను గుర్తించాయి. తువాలు కథ కేవలం ఒక దేశానికి సంబంధించింది కాదు. వాతావరణ మార్పుల వల్ల నౌరు, కిరిబాటి, మార్షల్ ఐలాండ్స్ వంటి అనేక ఇతర దేశాలు కూడా ముప్పులో ఉన్నాయి. ఈ దేశ ప్రజలకు అత్యంత దురదృష్టకరమైన విషయం ఏంటంటే వాతావరణ మార్పులకు వారి స్వంత సహకారం దాదాపు లేదు. అమెరికా, జర్మనీ, చైనా, ఈవెన్ భారతదేశం వంటి పెద్ద దేశాలు అధిక కార్బన్ ఎమిషన్ కు బాధ్యత వహిస్తున్నాయి. G20 దేశాలు ప్రపంచ ఉద్గారాలలో 80% కారణమవుతున్నాయి. అందుకే ఈ దేశాలు తమ బాధ్యతను గుర్తించాలి. పెద్ద దేశాలు వాళ్ళ వైఖరిని మార్చుకోకపోతే Global warming వల్ల తువాలు భౌగోళికంగా అంతరించిపోవడం ఖాయం. తువాలు ప్రపంచంలోని కోట్ల మందికి ఒక వార్నింగ్ బెల్ లాంటిది. సముద్ర మట్టం పెరుగుదల వల్ల 2100 నాటికి ప్రపంచవ్యాప్తంగా 800 మిలియన్ల మంది ప్రజలు ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మన భారతదేశంలోనే ముంబై, కోల్కతా మరియు బంగ్లాదేశంలోని ఢాకా లాంటి నగరాలు కూడా తీవ్ర ప్రమాదంలో ఉన్నాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి ఒకే ఒక మార్గం ఉంది. ప్రపంచంలోని అన్ని దేశాలు, అన్ని ప్రజలు కలిసికట్టుగా వాతావరణ మార్పులకు వ్యతిరేకంగా పోరాడాలి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. Thank you. జై హింద్.